ప్రభు నామమున మీకు వందనాలండి. దేవుడు మనల్ని ఏడు నెలలు కూడా ఈ సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కాచి కాపాడి ఆగస్ట్ నెలలోనికి ఆయన మనల్ని నడిపించారు. మరి దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. మన జీవితాల్లో ఆయన కాపుదల, ఆయన రక్షణిస్తూ, ఆయన శ్రేష్టమైన ఈవులను ఇస్తూ మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు. అందుకనే ఈ యొక్క నెలకు మరి దేవుని యొక్క వాక్యము మరి ఏ రీతిగా ఉందంటే, యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనం. యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనం, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెలకు తన ప్రాణము పెట్టును. మరి దేవుడు మన జీవితాలకి మంచి కాపరిగా ఉన్నారండి. ఎంత మంచి కాపరంటే, మరి నేను ప్రభా ఈ యొక్క నెలకు మీ వాక్యాన్ని ప్రేరేపించండి అని నేను ప్రార్థించినప్పుడు దేవుడు ఈ యొక్క వాక్యాన్ని అందించారు. ఈ వాక్యం ద్వారా నాకు ప్రేరేపణ కల్పించారు. మరి దేవుడు మన కొరకు ప్రాణాన్ని పెట్టారు. అందుకని ప్రాణం పెట్టే మన దేవుడు మన కొరకు అన్ని సమకూరుస్తారు కదా. ఆయన ప్రాణాన్నే మన కొరకు ఈ లోకంలో మరి మనందరి క్షేమం కొరకు మరి ఆయన సమర్పించి ఈ లోకంలో ఆయన జీవించారు మనతో. కాబట్టి సమస్తమును మనకిచ్చే దేవుడిగా ఉన్నారు. కాబట్టి నెలంతా కూడా మిమ్మల్ని మంచి ఆరోగ్యంతో, మంచి నడిపింపుతో, ఆయన సమాధానము ప్రేమతో, ఆయన శ్రేష్టమైన దీవెనతో మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.